ప్రస్తుతం Telugu రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా తిరుమల లడ్డూ వ్యవహారం హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో జంతువుల నూనెను కలిశాయంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా tdp నేతలు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం సిట్ విచారణకు కూడా ఆదేశించింది. మరోవైపు డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఈ క్రమంలో విజయవాడలో కనకదుర్గమ్మ గుడి మెట్లను కడిగి ఆయన పసుపు కుంకుమ పూశారు. తక్కువ ధరకు వచ్చే నెయ్యిని వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసిందని, ఆ ప్రభుత్వం హయాంలో తిరుమలలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయని పవన్ ఆరోపించారు. అంతేకాకుండా లడ్డూ వ్యవహారంలో వ్యాఖ్యలు చేసిన ప్రకాష్ రాజ్, ప్రముఖ తమిళ నటుడు కార్తీలపై పవన్ పదునైన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో జనసేనాని పవన్ కళ్యాణ్కు అనుకూలంగా, వ్యతిరేకంగా నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన అన్నయ్య Janasena నేత నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో నాగబాబు సుదీర్ఘంగా పోస్టు చేశారు. ఇందులో సనాతన ధర్మంపై పవన్ వైఖరి ఏమిటో నాగబాబు తేటతెల్లం చేశారు. ఈ మతంలో పాటు సాటి మతానికి గౌరవించు, రక్షించు అని సమానత్వాన్ని చాటించే సనాతన ధర్మం. ఆ ధర్మాన్నే పాటిస్తాడు పవన్ కళ్యాణ్. ఎన్నో మీటింగ్స్ ఉధృత స్థాయిలో జరుగుతున్నప్పుడు మసీదు నుంచి ఆజాన్ వస్తే తన స్పీచ్ని ఆజాన్ పూర్తయ్యేదాకా ఆపేసి నిశ్శబ్దం పాటిస్తాడు పవన్ కళ్యాణ్. అది పరమతానికి అతనిచ్చే గౌరవం, మర్యాద అని నాగబాబు తన పోస్టులో తెలిపారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని హిందువులు మాత్రమే కాదు, క్రైస్తవులు, ముస్లింలు కూడా ప్రేమిస్తారు. అతను మత ఛాందసవాది కాదు, హిందూ మతాన్ని గౌరవించాలి, హిందూ ఆచారాల్ని రక్షించాలని పాటుపడేవాడు అని నాగబాబు తన పోస్టులో పవన్ గురించి వెల్లడించారు. హిందూ మతధర్మ పరిరక్షణలో పవన్ కళ్యాణ్ పోరాటం క్రైస్తవుల మీద, ముస్లింల మీద కాదు. హిందూ ధర్మంలో ఉంటూ హిందూ ధర్మాన్ని చులకన చేస్తూ సెక్యులర్ వాదులుగా అని చెప్పుకునే సూడో సెక్యులర్ వాదులను చెంపపెట్టి కొట్టడానికి అని నాగబాబు తెలిపారు. హిందూ మతం పట్ల ఊదాసీదా వైఖరిని అవలంబిస్తున్న కొంతమందిని తిరిగి గౌరవించారా నీ సనాతన ధర్మాన్ని అని చెప్పే నాయకుడు పవన్ కళ్యాణ్ అని నాగబాబు తన పోస్టులో పేర్కొన్నారు. పవన్ పరిపాలనలో ప్రతి మతం ప్రశాంతంగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ మాటలు సూడో సెక్యులర్ వాదులకి తప్ప ఏ క్రిస్టియన్కు, ఏ ముస్లింకు బాధ కలిగించవు, అర్థం చేసుకోగలరు అంటూ నాగబాబు పవన్ వ్యాఖ్యలపై స్పష్టతనిచ్చారు.